ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము chegodilu చేయబోతున్నాం అండి.
ఆ,
chegodilu అంటే రింగ్ chegodilu అండి. మనం చక్కగా ఏళ్ళకి తొడిగేసుకొని పిల్లలకి ఇచ్చాం అనుకోండి, ప్లేట్లు వేసి ఐదేళ్ళకి ఐదు రింగులు తొడిగేసుకొని ఎలా తింటారండి, అసలు కరకరలాడతాయి, భలే రుచిగా ఉంటాయండి.
ఆ, భలే ఉంటాయి. ఆ,
చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు వీటిని. ఇంట్లో ఉండే బియ్యంతో కాసంత గ్రైండింగ్ పట్టేసి చేసుకుంటే రింగులు చాలా సింపుల్గా వచ్చేస్తాయండి.
ఆ,
ఇప్పుడు ఈ chegodilu ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం ఈ వీడియోలో.
ఆ. ఆ chegodilu తిని కొద్దీ తినాలనిపించేస్తాండి, భలే ఉంటాయండి, కమ్మగొస్తాయండి. ఏంటున్నా మరి ఏమి మేస్తారు మరి? మా బావగారు ఇంకా డిఫరెంట్గా చేస్తారండి ఇవాళ. చూద్దరు కానీ మీరు డిఫరెంట్గా చేస్తారు కదా,
అదండి డిఫరెంట్ అంటే రింగులా చేస్తున్నాం, నాలుగు పలకలుగా చేయమంటావా?
రింగ్లా చేస్తారండి బాబా. chegodilu అందరు రింగ్లాగే కానీ చేస్తారా?
మరి డిఫరెంట్గా చేయమంటున్నాడు కాబట్టి మరి దాన్ని ఇంకోలా చేయాలండి షేపు, రింగ్ chegodilu కాకుండా.
చేయండి అయితే పలక chegodi చేయండి చూస్తాను.
రా అయితే చేసుకుందాం. ఈ chegodilu మనం బియ్య పిండితో తయారు చేసుకోబోతున్నామండి. బియ్యాన్ని బాగా కడిగి ఆరబెట్టి మరబట్టించుకున్న పిండి అండి ఇది. ఆ పిండిని మంచిగా జల్లించుకున్నామండి. ఈ కప్పుతోటి మూడు కప్పులు బియ్య పిండి తీసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. రెండు కలిపేస్తున్నానండి. మైదా అనేది జిగుమానం కోసం వేసుకుంటున్నానండి. బాగా కలిపేసినాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పిండి రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో కలుపుకునే పదార్థాలు ఒకసారి చూద్దామండి. ఇది సాయి పెసరపప్పు అండి. ఒక అరకప్పు బాగా కడుక్కొని ఒక అరగంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఓ చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర చెంచా వామండి. chegodilu కలర్ఫుల్ గా కనపడడానికి కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కప్పుతోటి నాలుగు కప్పులు పిండి తీసుకున్నాం కదా, నాలుగు కప్పులు నీళ్లు తీసుకోవాలండి. ఒక అరగంట ముందుగానే నానబెట్టుకున్న సాయి పెసరపప్పు అండి ఇది. నీళ్లు ఇలా వడకట్టేసుకుంటూ పెసరపప్పు ఇందులో వేసేసుకుంటున్నాను. దీంట్లోనే వామ్ వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒక చెంచా కారం వేస్తున్నాను. కలర్ కోసం పసుపు. ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిపేస్తే కారం అంతా కలుతుంది. ఒక ఐదు నిమిషాలకి ఎసరు మరుగుద్దండి, అప్పటి వరకు మరిగించుకుందాం. ఒక ఐదు నిమిషాలకి నీళ్లు ఇలాగ మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగానే మైదా పిండి బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, ఇది దీంట్లో వేసేసుకుందాం. కింద దింపేసుకొని కలిపేసుకుందాం మంచిగా. ఈ పిండి అంతా కూడా ఇలా బాగా కలిపేసుకున్నాక దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా కొంచెం చల్లారబెట్టుకుందాం అండి. చల్లారిన తర్వాత పిండి మంచిగా చేతులతోటి పిసుక్కోవచ్చు.
పిండి అంతా కూడా కొంచెం గోరువెచ్చగా చల్లారిందండి. ఇప్పుడు కొంచెం వేడి చేసుకున్న నూనె ఒక మూడు నాలుగు చెంచాలు ఉంటుంది, దీంట్లో పోస్తున్నాను. మీరు నూనె కానీ నెయ్యి కానీ డాల్డా కానీ ఏదైనా పోసుకోవచ్చు. ఇలా పోయటం వల్ల chegodilu అనేవి గుల్లగా వస్తాయండి. ఇప్పుడు వేడి నూనె పోసేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు ఇదంతా కూడా చేయి పెట్టుకొని చక్కగా ముద్దలా పిసికేసుకోవాలి దీన్ని. చేతికి పిండి అంటుకుంటూ ఉండాలంటే కొంచెం నూనె రాసుకోవచ్చండి. పిండిలోంచి ఇలా చిన్న చిన్న ముద్దల కింద తీసుకొని ఇలా పొడుగ్గా చేసుకోవాలండి. అండి ఇలాగ సన్నగా చేసేసుకోవాలండి. మనం రింగు ఎంతలా ఉండాలనుకుంటున్నాం అంత సన్నగా చేసేసుకొని చక్కగా ఇలా రింగుగా ఇలా చుట్టుకొని ఇలా కట్ చేసుకొని కొసలు ఇలా నొక్కాలండి, రింగ్ తయారైపోద్ది. ఇలా చేసుకున్న రింగుల్ని చక్కగా దాంట్లో వేసేసుకోండి. ఒక కంచంలోకి ఒక బేసిన్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మొత్తం పిండి అంతా కూడా ఇదే రకంగా చిన్న చిన్న ముద్దల కింద తీసుకోవడం, పొడుగ్గా గొట్టాలా చేసుకోవడం, రింగులు చుట్టుకోవడం, ఇదే పని అండి. జంతికలు గొట్టంలో కూడా పెట్టి పిండి ఇలా పిండుకొని పొడుగ్గా దాన్ని కూడా చుట్టుకుంటారండి. మీ దగ్గర జంతికలు గొట్టం ఉంటే ఒకవేళ స్పీడ్గా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోండి. ఇలా అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. మా దగ్గర ఈ లావు వచ్చే ప్లేట్ లేదండి, అందుకోసం మేము చేతితోటే చేసుకుంటున్నాను. పిండి అంతటిని కూడా ఈ రకంగా రింగి chegodilu చేసేసుకున్నాడు మనం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని పొయ్యి అంటించుకొని మనం రింగులు వేపుకుందామండి. రింగులు వేపుకునే దాంట్లో కూడా చిన్న టెక్నిక్ ఉందండి, దాని ప్రకారంగా వేపుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే పైన తొందరగా మాడిపోయినట్టు అయ్యి లోపల ఉడకదనమాట. అది ఎలా వేపుకోవాలి కూడా ఒకసారి చూద్దానండి.
chegodilu వేపుకోవడానికి నూనె బాగా వేడిగా మరిగించుకోవాలండి ఫస్ట్. మరిగిన తర్వాత మనం chegodilu ఒక్కొక్కటిగా వేసుకుంటే ముందు వేసినవి మాడిపోవడం, తర్వాత వేసినవి ఉడకపోవడం అలా జరుగుతాయండి. అందుకోసం మనం ఈ సట్రం ఉంటుంది కదా, తీసుకునే సట్రం, దాంట్లోనే ఇలా ఫస్ట్ మనం ఎన్ని అయితే వేపాలనుకుంటున్నాం వాయికి అన్ని ఇందులో వేసేసుకొని దీన్ని ఇలా దింపుకోవాలండి డైరెక్ట్గా. వేసినాక ఒక నిమిషం వరకు కదపకూడదండి. గరిటెతోటి అన్నిటిని ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా విడదీసేసుకొని తక్కువ మంట మీద మంచిగా వేయించుకోవాలండి వీటిని. ఈ రకంగా ఇలా తక్కువ మంట మీద వేపుకుంటే మనకి వేగిన తర్వాత చూసారా, ఈ నూనెలోంచి బుడగలు రావడం అనేది తగ్గిపోద్దండి. అలా తగ్గిపోతే మనకి బాగా వేగినట్టు. ఇలా బాగా వేగిపోయినాయి కదండి, ఓ ప్లేట్లో తీసేసుకుందాం వీటిని. మనం వాయి దింపేసిన తర్వాత ఎమ్మటే వేసేసుకోకూడదండి, ఆయిల్ కొంచెం చల్లారిపోయి ఉంటుంది అనమాట. మళ్ళీ ఒక్క నిమిషం పాటు వేడెక్కనివ్వాలి. ఈ లోపు మనం ఈ సత్రంలోకి కొన్ని chegodilu తీసి పెట్టుకుందాం. ఆయిల్ మళ్ళీ వేడెక్కిందండి, ఈ వాయి కూడా వేసేసుకుంటున్నాను. ఇదే రకంగా మనం అన్ని వాయిలు కూడా వేసేసుకోవాలండి. ఇక కరకరలాడే chegodilu రెడీ అండి. పట్టుకుపోయి తిందాం. ఇక chegodi అంటే ఇలా ఉండాలండి.
చూసారా సిదిపితే ఎలా సిదిగిందో, ఇలా గుండ గుండ అయిపోవాలన్నమాట. ఇది లోపల దాకా వేగడం అంటే ఇదండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు వేయించుకుంటే కనుక ఈ రకంగా లోపల దాకా మంచిగా కరకరలాడుతూ వేగుతాయండి. అసలు భలే టేస్ట్ ఉంటాయి. పెహ తిని చూడు,
ఎటనా ఇదిగోండి నా ఐదేళ్ళకి ఐదు టోపీలు పెట్టుకున్నాను నేను. ఆ టోపీలు అన్నీ తీస్తాను నేను.
చితక్కూడేని
అబ్బా కరకరం కరకరం.
కరకర అచ్చంగా మనం స్వీట్ షాప్లో కొనుక్కున్న chegodiలాగా వచ్చినాయి. యాజ్ it ఈజ్గా మక్కి మక్కి దిగిపోయింది అనమాట.
సేమ్ గోల్డ్ కలర్లో ఉన్నాయండి, భలే ఉంగరాలాగా ఉన్నాయండి చూడండి. సేమ్ నా ఏళ్ళకి
వాళ్ళు వాళ్ళు ఇంకా ఫుడ్ కలర్ అది వేస్తారండి, మనం ఏం వేసుకోలేదు. పసుపు వేసుకు పసుపు వేసేసాం.
న్యాచురల్ పసుపు పసుపు వేసాడండి నేను.
టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ అనమాట. వాము పెసరపప్పు వేసాం, అవి కూడా తగులుతున్నాయి మధ్యలో మధ్యలో.
బాబా.
ఈ chegodilu చుట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. అంటే మనం ఇలా పొడుగ్గా చేసుకున్నాం అలా చేసుకోవచ్చు, చిన్న ముద్ద తీసుకొని చేతిలో కూడా ఇలా అనుకుని ఇలా చుట్టేయచ్చు, అలా చుట్టేయచ్చు, జంతు గొట్టం వేసుకోవచ్చు. మీరు ఎలాగైనా చేసుకోండి. chegodilu అయితే సైజులు ఇంత ఉంటాయండి. ఈ రకంగా మీరు కూడా చేసుకొని తినండి. మా కొట్టుకాడికి వెళ్ళాం అనుకోండి, పావు కిలో యాభై రూపాయలు ఇన్ని అవుతున్నాయి. ఇన్ని వచ్చినాయి చక్కగా. ఎన్ని నాలుగు కప్పులు పిండి వేసుకున్నాం కదా.
అవి బాబా వాటి కానీ కమ్మగా ఉన్నాయండి బాబు రుచి. ఆ నోట్లో పెట్టుకుంటే అలా ఎంత కమ్మగా ఉన్నాయో.
ఈ చెగోడీలను చక్కగా గాలి తగలని డబ్బాలు ఎట్టేసి మూత ఎట్టేసి పక్కన పెట్టేసాం అనుకోండి, అంటే తినకుండా పక్కన పెట్టుకుంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయని అడుగుతారు కదా, దానికోసం నెల రోజులు పక్కా ఉంటాయి. ముప్పై ఒకటో రోజు తీసుకున్నా కానీ
ఇదే కరకర, ఇదే కిరుకురు.
ఇలాగే ఉంటుంది, నాది గ్యారంటీ. చేసి చూడండి.
అందులో ఇందు వామేడు కదండి, అజిత్తులాంటి సమస్యలు ఏమి ఉండవండి. శుభ్రంగా ఎన్ని తిన్నా ఇబ్బంది ఉండదు, తినేచ్చు.
అదండి మా ఈ chegodilu వీడియో నచ్చితే లైక్ చేసి మా Godavari inti ruchulu channel subscribe చేసుకుని వీడియోని కొంచెం హైప్ చేయండి.
గంట కూడా కొట్టండి, మర్చిపోకండి. నోటిఫికేషన్లు వస్తాయి మీకు, అన్ని వీడియోలు వస్తాయి, మీ ఏది పెడతా వచ్చేద్దండి మీకు. టింగ్ టింగ్ గంట మర్చిపోకండి. వెళ్ళేస్తామండి మరి.